పండుగ ఒప్పందం. ఆ గ్రామంలో ఇద్దరు రైతులు ఉండేవారు. వారు సంవత్సరాలుగా మంచి స్నేహితులుగా మారారు. అయినప్పటికీ వారు సరిగా కలవని జంటగా కనిపించారు. తులసీదాస్ సరళంగా, అమాయకంగా ఉండేవాడు. అయితే అతని స్నేహితుడు మణిలాల్ చురుకైనవాడు మరియు వ్యాపారంలో నైపుణ్యం కలవాడు. ఒకరోజు తులసీదాస్ మంచి బంగాళాదుంపల పంటను పోగుచేశాడు. వాటిని దగ్గరలోని పట్టణంలోని మార్కెట్కు తీసుకువెళ్లడానికి తన పొరుగువాడైన నాయక్ నుండి తన గాడిదను అడగడానికి వెళ్ళాడు. కాని అతను గాడిదను అడగ్గానే నాయక్ నిరాశతో చేతులు పైకెత్తాడు. ఆ మొండి గాడిద రాత్రి పారిపోయింది, అతను అన్నాడు. త్రిలోక్ను అతని గుర్రాన్ని అడగండి. కాబట్టి తులసీదాస్ మనసులో సందేహాలతో త్రిలోక్ ఇంటికి వెళ్ళాడు. త్రిలోక్ అంత కఠినంగా ఉండేవాడు. గ్రామంలోని వడ్డీ వ్యాపారి కూడా అతన్ని తప్పించుకునేవాడు. మీరు ఎంత చెల్లిస్తారు? అని అడిగాడు. నా దగ్గర డబ్బులేదు అని తులసీదాస్ నిరాశగా చెప్పాడు. నేను నా గుర్రాన్ని ఉచితంగా ఇవ్వను అని త్రిలోక్ బదులిచ్చాడు. మీరు పండుగలు పండిస్తారు, నాకు పదిహేను ఇవ్వండి. మీరు గుర్రాన్ని అప్పుగా తీసుకోవచ్చు. పాపం తులసీదాస్ నిరుత్సాహంగా చూశాడు. నా తోటలో ఇప్పుడు ఐదు పండుగలు మాత్రమే ఉన్నాయి. నేను మీకు వాటిని మరియు మిగిలిన పదిని ఈ నెల చివరలో ఇస్తాను. నాకు పదిహేను పండుగలు అన్నీ దొరికినప్పుడే మీకు గుర్రం దొరుకుతుంది అని త్రిలోక్ కోపంగా అన్నాడు. తన బంగాళాదుంపల గురించి ఆలోచిస్తూ తులసీదాస్ అంగీకరించాడు. అతను ఇంటికి పరిగెత్తి ఐదు పండుగలను తీసుకువచ్చి వాటిని త్రిలోక్కు ఇచ్చాడు. అప్పుడు అతను మిగిలిన పది పండుగలను అప్పుగా ఇవ్వగలిగే వ్యక్తిని కనుగొనే ఆశతో బయల్దేరాడు. అతను వీధిలో తిరుగుతుండగా ఎవరో తన పేరును పిలవడం విన్నాడు. వెనక్కి తిరిగి చూస్తే మణిలాల్ మరియు నాయక్ అతనికి చేయి ఊపుతూ కనిపించారు. గాడిద దొరికింది. ఇప్పుడు మీరు మీ బంగాళాదుంపలను మార్కెట్కు తీసుకెళ్లవచ్చు అని మణిలాలన్నాడు. ఓ దేవుడా అని తులసీదాస్ అన్నాడు. నేను ఇప్పటికే త్రిలోకకు అతని గుర్రానికి ఐదు పండుగలను ఇచ్చాను మరియు అతను వాటిని తిరిగి ఇవ్వడు. అలా మీరనుకుంటారు అని మణిలాల్ నవ్వుతూ అన్నాడు. నాతో రండి, నేను మీ పండుగలను తిరిగి తీసుకుంటాను. ఇద్దరు రైతులు త్రిలోక్ను చూడటానికి వెళ్లారు. నాయక్ కూడా వారి వెంట వెళ్ళాడు. ఆ దుర్మార్గపు త్రిలోక్ను ఎవరో ఓడించడాన్ని చూడటానికి నాయక్ ఆసక్తిగా ఉన్నాడు. త్రిలోక్ వారిని చూడగానే అతను ముగ్గురిని అనుమానంగా చూశాడు. నా మిగిలిన పది పండుగలు ఎక్కడా అని అరిచాడు. మణిలాల్ నవ్వుతూ మాత్రమే బదులిచ్చాడు. మొదట నా మిత్రమా అని మణిలాల్ అన్నాడు. మీ గుర్రం భారాన్ని మోయగలదో లేదో మనం నిర్ధారించుకోవాలి. సమాధానం కోసం వేచి చూడకుండా అతను గుర్రం వైపు నడిచి తన అరచేతులతో దాని వీపును కొలవడం ప్రారంభించాడు.
మణిలాల్ యొక్క చేష్టలను చూసి ఇతరులు ఆశ్చర్యపోయారు. కొంతసేపటి తరువాత అతను తన తల గోక్కుంటూ, బహుశా గుర్రం సరిపోతుంది. తులసీదాస్ మరియు అతని భార్య ముందు కూర్చోవచ్చు మరియు నా భార్య మరియు నేను వెనుక కూర్చోవచ్చు. తరువాత అతను, కాని పిల్లలకు మరియు తులసీదాస్ తాతలకు చోటు ఉన్నట్లు అనిపించదు అని అన్నాడు. నీ చిలిపి మాటలు ఆపు అని త్రిలోక్ అరిచాడు. నా గుర్రం దాని వీపుపై అనేక కుటుంబాలను ఎలా మోయగలదు? అది మీ గుర్రం యొక్క చింత అని మణిలాల్ అన్నాడు. కోళ్ల గూళ్ళు మరియు కూరగాయల బుట్టలను మనం ఎక్కడ కట్టాలి అనేది నన్ను కలవరపరిచే విషయం. త్రిలోక్ నమ్మలేక అతని వైపు చూశాడు. మీరు నా గుర్రాన్ని చంపేస్తారు అని త్రిలోక్ అరిచాడు. వెళ్ళి వేరే ఎవరి గుర్రాన్నైనా అప్పుగా తీసుకోండి. అతను కోపంతో వణుకుతున్నాడు. తులసీదాస్ వైపు తిరిగి అతను, మీ ఐదు పండుగలను తీసుకుని వెళ్ళిపో అని ఏడ్చాడు. కాని తులసీదాస్ కదలకముందే మణిలాల్ ముందుకు అడుగువేశాడు. అంత తొందరగా కాదు అని మణిలాల్ అన్నాడు. మీరే పదిహేను పండుగలు గుర్రాన్ని అప్పుగా తీసుకోవడానికి సరసమైన ధర అని చెప్పారు. కాబట్టి మరొక గుర్రాన్ని అప్పుగా తీసుకోవడానికి మీరు మాకు పదిహేను పండుగలివ్వాలి. తాను చిక్కుకున్నానని గ్రహించి త్రిలోక్ గడ్డకట్టాడు. వారి నుండి తప్పించుకోవడానికి ఆతృతగా త్రిలోక్ లోపలికి పరిగెత్తాడు. అతను పదిహేను పండుగలతో తిరిగివచ్చి ఊపిరి పీల్చుకుంటూ వాటిని మణిలాల్కు అప్పగించాడు. మణిలాల్ తులసీదాస్కు అతని అసలు ఐదు పండుగలను అప్పగించాడు. నాయక్ గట్టిగా నవ్వాడు. కఠినమైన వాడిని ఎవరో చివరికి ఓడించినందుకు ఆనందపడ్డాడు. తులసీదాస్ తన తెలివైన స్నేహితుడికి ధన్యవాదాలు చెప్పాడు. ఆ ముగ్గురు మనుషులు కలిసి గ్రామం గుండా ఇంటికి నడిచారు. బాగా సంపాదించిన నవ్వును పంచుకున్నారు. అత్యాశ ఒక మనిషిని అంధుడిని చేస్తుంది మరియు అతని సొంత పన్నాగాలలో అతన్ని చిక్కుకుంటుంది. తెలివితేటలు మరియు న్యాయం విజయాన్ని తెస్తాయి. అయితే దుర్మార్గం నష్టాన్ని మాత్రమే తెస్తుంది.